కథా నేపథ్యం. వేదిక భీమవరం గ్రామం. పాత్రలు: సుజిత్, సహాయం చేయాలనే తాపత్రయంతో ఉన్న చిన్నపిల్లాడు. తాత, అనుభవజ్ఞుడు, మనవడిని చాలా స్నేహంగా చూసుకునే పెద్దవాడు. కథ: సుజిత్ తన తాతకు సేవ చేస్తూ కట్టెలు మోస్తున్నాడు. వీరిద్దరి మధ్య స్నేహం, ప్రేమతో కూడిన సంభాషణ. చివర్లో తాత సంతోషంగా ఆశీర్వదిస్తూ మంచి మాటలు చెబుతాడు. భీమవరం గ్రామం. పాత్రలు: సుజిత్, సహాయం చేయాలనే తాపత్రయంతో ఉన్న చిన్నపిల్లాడు. తాత, అనుభవజ్ఞుడు, మనవడిని చాలా స్నేహంగా చూసుకునే పెద్దవాడు. కథ: సుజిత్ తన తాతకు సేవ చేస్తూ కట్టెలు మోస్తున్నాడు. వీరిద్దరి మధ్య స్నేహం, ప్రేమతో కూడిన. చివర్లో తాత సంతోషంగా ఆశీర్వదిస్తూ మంచి మాటలు చెబుతాడు. పధా తాత, పొలం కాడికి పోదాంధా. తాత, కట్టెలు తీసుకువచ్చా, ఇవి పెట్టేద్దాం కదా. నువ్వు ఎంత బుద్ధిగా ఉన్నావు. చిన్న వయస్సులోనే ఇంత సేవ మనసా? నువ్వు ఏదైనా పనిచేస్తే నేను సహాయం చేయాలి, నువ్వు అలసిపోతావు కదా. తాత భావోద్వేగంగా, అవునా బాబూ, నీలోని ఈ మనసు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. నీ తండ్రి కూడా నీ వయస్సులో ఇలానే సాయం చేసేవాడు. నాన్నా కూడా ఇలానేనా? అవును, అదే గుణం నీలో ఉంది. పెద్దయ్యాక చాలా మంచివాడవుతావురా మనవడా. నాకు బలం ఉన్నంత వరకు నిన్ను నేను చూసుకుంటాను. నీ అంతటి మనసున్న మనవడు ఉండడం నా అదృష్టం రా బాబూ.
Telugu Times, Telugu.